వైసీపీ సోషల్ మీడియాలో అత్యంత జుగుప్సాకరంగా పోస్టులు పెట్టేటువంటి వ్యక్తి వర్ర రవీంద్రారెడ్డి అని ఆయన అందరి గురించి పోస్టులు పెట్టాడు. వైఎస్ షర్మిల గురించి పెట్టాడు, సునీత గారి గురించి పెట్టాడు. ఇప్పుడు ప్రస్తుత హోంమంత్రి, అప్పుడు తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలైనటువంటి అనిత గారి పైన దారుణమైనటువంటి పోస్టులు పెట్టాడు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి, పవన్ కళ్యాణ్ గారి పైన, పవన్ కళ్యాణ్ గారి భార్యలపైన, మహిళలపైన ప్రత్యేకంగా అత్యంత జుగుప్సాకరంగా పోస్టులు పెట్టాడు. ఈయన వైఎస్ భారతిరెడ్డి గారికి పిఏ అని చెప్తా ఉన్నారు. అంటే అతను పెట్టినటువంటి పోస్టులు, అనిత గారు గతంలోనే ఆయనకు వార్నింగ్ ఇచ్చింది, రోజులన్నీ ఒకేలాగా ఉండవు, మాకంటూ ఒక రోజు వస్తుంది, ఒక్క రోజు వచ్చిన రోజు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నిన్ను వెంటాడి వెంటాడి పట్టుకుంటాను, నువ్వు ఎక్కడ పోయినా కలుగుల్లో ఉన్నా తీసుకొచ్చి నిన్ను నిలబెడతామని చెప్పి మాట్లాడినటువంటి వైనాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఏంటంటే ప్రభుత్వం మారిన తర్వాత అతన్ని కడప జిల్లాలో ఎక్కడో అతన్ని అరెస్ట్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే అధికారం ఉంది కదా అని చెప్పి అధికార మదంతో ఏ పోస్టులు పడితే ఆ పోస్టులు పెట్టి, ఏవి పడితే అవి మాట్లాడి బూతులు తిట్టేసి, అంటే మనం మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళ మనోభావాలు ఎలా ఉంటాయి, ఇంత దారుణమైనటువంటి విమర్శలు చేయొచ్చా చేయకూడదా? మరీ దారుణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి భార్య పైన కూడా అతను పెట్టినటువంటిది, ఆయన భార్యను చూపించాలంటే వాడికి మూడు వచ్చినప్పుడల్లా ఇలాంటి చాలా నీచమైనటువంటి, అంటే కనీస గౌరవం లేకుండా నాయకులు అంటే మీ పార్టీ నాయకులపైన ప్రేమ ఉంటే ఉండొచ్చు, ఎదుటి పార్టీ నాయకులపైన ద్వేషం ఉంటే ఉండొచ్చు, కానీ అంత వ్యక్తిగతంగా ఆడవాళ్ళని టార్గెట్ చేస్తూ చాలా దారుణమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి విమర్శలు చేసినటువంటి ఆ రవీంద్రారెడ్డి అనేవాడు ఖచ్చితంగా ఇప్పుడు వాటన్నిటికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది, ఇంతకింత అనుభవించాల్సి వస్తుంది. ఎందుకు వదిలిపెడతారండి? ఇళ్లలో భార్యల గురించి, తల్లుల గురించి, ఆడవాళ్ళ గురించి అత్యంత నీచంగా, నికృష్టంగా, చాలా దారుణమైనటువంటి దిగజారుడు విమర్శలు చేస్తూ ఉంటే చూస్తా ఊరుకోరు కదా, దాన్ని ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేకపోతే ఆ భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని కంట్రోల్ చేస్తుంటే ఇంత దాకా వచ్చేది కాదు పరిస్థితి. వాళ్ళు మరి కంట్రోల్ చేయకపోగా మళ్ళీ దాన్ని ఎంటర్టైన్ చేసినట్టున్నారు. అందుకే వాళ్ళు సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో ఆ రెచ్చిపోయి వాళ్ళు చేసేటువంటి ఆ కార్యక్రమాలన్నిటికీ ఇవాళన్నింటికి బదులు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకు వదిలిపెడతారు వాళ్ళని? వాళ్ళు ఖచ్చితంగా ఎవరి సామెత ఉంటుంది కదా, every action makes and simultaneous reaction అని. ప్రతి చర్యకు ప్రతిచర్య ఉంటుంది, ప్రతి దానికి ఒక ప్రతిచర్య ఉంటుంది. ఇలాంటి వాళ్ళనైతే అసలు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. వదిలిపెట్టాలని కూడా ఎవరు కోరుకోరు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి పనిష్మెంట్ లేకపోతే ఇలాగే పెట్టరైపోయేటువంటి ప్రమాదాలు కూడా లేకపోలేదు. చూద్దాం ఏం జరుగుతుంది.